ఒకటండి, నేను చెప్పేది ఏంటంటే, నేను ఇంతకుముందు వ్యాపారాలు చేశాను. ఆ వ్యాపారాల్లో కూడా ఎలా అంటే, నేను ఒక ఫర్టిలైజర్ షాప్ నడిపాను. ఆ ఫర్టిలైజర్ షాప్ నడిపినప్పుడు దాన్ని సంస్థని మొదలుపెట్టినప్పటి నుంచి దాంట్లో నేను ఇన్వెస్ట్ చేసిన ప్రతిదీ దానికి పెట్టిన పెట్టుబడే. అలా ఈ వ్యవసాయం స్టార్ట్ చేసినప్పుడు నేను దీనికి వేసిన ల్యాండ్ నా ఓన్ ల్యాండ్, నా తర్వాత దానికి వేసిన ఫెన్సింగు, దీనికోసం తీసుకొచ్చిన చిన్న ట్రాక్టరు, దీంట్లో కల్టివేషన్ కోసం వాడిన ప్రతి పనికి, దీంట్లో పెట్టిన మొక్కలు. ఇందులో మొక్కలు అనేసరికి చాలామందికి ఎంత అంత ఖర్చు ఎలా అవుతుందంటే, ఒక్కొక్క మొక్క మీరు అందరు కొంటే వంద కొంటారు, వెయ్యి రూపాయలు కొంటారు, లేదంటే లాస్ట్ ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టి ఒక నాలుగు వేలు మూడు వేలు పెట్టి కొంటారు. నా దాంట్లో ఒక్కొక్క మొక్క ఖరీదు నలభై యాభై వేల రూపాయల వరకు కూడా ఉంటుంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్లో ఉన్న మొక్కలు ఉండడం వల్ల అలా నా దాంట్లో చనిపోయిన మొక్కల ఖరీదే దాదాపు ఇప్పటికీ పది నుంచి పదిహేను లక్షల వరకు ఉంటుందండి. ఎందుకంటే నా నేను రీసెర్చ్ లాగా చేస్తున్న క్రమంలో చాలా వెరైటీస్ చనిపోయినాయి, అలా కూడా అవి కూడా అందులో కౌంట్ వస్తుంది. అలాగే నేను దీనికోసము సంవత్సరంలో రెండు నుంచి మూడు సంవత్స మూడు సార్లు థాయిలాండ్ ట్రిప్స్ తిరుగుతానండి. థాయిలాండ్ ట్రిప్స్ అంటే ఎంజాయ్ చేయడానికి కాదండి, నేను థాయిలాండ్లో చేసిన అగ్రికల్చరు చాలా బాగా చేస్తారు అక్కడ. మన వాళ్ళు ఎంతసేపు ఒక దాన్ని ఒక టూరిజం ప్లేస్ లాగానే చూస్తారు, కానీ అగ్రికల్చర్ టూరిజం లాగా చూడండి ఒకసారి. ఎవరైనా అగ్రికల్చర్ ఇంట్రెస్ట్ ఉన్నవారు థాయిలాండ్ వెళ్ళి చూడండి, అక్కడ చాలా బాగా చేస్తారు.